Welcome to my channel @sanatanihindu9000.
నమస్కారం. కొత్త సంవత్సరం ప్రారంభం అంటే కొత్త సంకల్పాలు, కొత్త ఆశలు. ఈ వీడియోలో ప్రతి రాశి వారికి ఈ సంవత్సరం అంతా విజయం, ఆరోగ్యం, సంపద కోసం జపించాల్సిన మంత్రాన్ని శాస్త్రపరంగా చెబుతున్నాను. ఇది భయపెట్టే జ్యోతిష్యం కాదు. భగవంతుడిపై విశ్వాసం, మనసు స్థిరంగా ఉండేందుకు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకం మాత్రమే. మేష రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం క్లీం స్వాహ. మంత్ర ఫలితం: ఏలినాటి శని ప్రభావం వల్ల వచ్చే ఒత్తిడి, ఆందోళనలు తగ్గుతాయి. మొండి పట్టుదల పోయి పనులు సజావుగా సాగుతాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 లేదా 21 సార్లు జపిస్తే మంచి విజయం లభిస్తుంది. వృషభం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం క్లీం శ్రీం నమః. మంత్ర ఫలితం: ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల కొనుగోలు మరియు కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 21 సార్లు జపిస్తే మంచి ఫలితం లభిస్తుంది. మిథునం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం ఐం స్వాహ. మంత్ర ఫలితం: జ్ఞాపక శక్తి, నిర్ణయ సామర్థ్యం పెరుగుతాయి. విద్యార్థులకు మరియు వ్యాపారస్తులకు అనూహ్యమైన లాభాలు, కొత్త అవకాశాలు వస్తాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 లేదా వీలునన్ని సార్లు జపిస్తే మనోబలం పెరుగుతుంది, పనుల్లో విజయం లభిస్తుంది. కర్కాటకం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం క్లీం శ్రీం. మంత్ర ఫలితం: మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇల్లు లేదా వాహనం కొనే యోగం పట్టుబడుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 లేదా 21 సార్లు జపిస్తే పనుల్లో విజయం లభిస్తుంది. సింహం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం శ్రీం స్వాహ. మంత్ర ఫలితం: సమాజంలో గౌరవ మర్యాదలు, అధికారం పెరుగుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి, ప్రమోషన్ లభిస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 21 సార్లు జపిస్తే పనుల్లో మంచి విజయం లభిస్తుంది. కన్య రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం ఐం స్వాహ. మంత్ర ఫలితం: పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. ధార్మిక చింతన పెరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 సార్లు జపిస్తే మనోబలం పెరుగుతుంది, పనుల్లో విజయం లభిస్తుంది. తుల రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం క్లీం శ్రీం. మంత్ర ఫలితం: అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది.
వ్యాపార భాగస్వాముల వల్ల మేలు జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 లేదా వీలునన్ని సార్లు జపిస్తే విజయం లభిస్తుంది. వృశ్చికం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం క్లీం స్వాహ. మంత్ర ఫలితం శారీరక దృఢత్వం, ధైర్యం పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు భూ సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. సంతాన సౌఖ్యం కలుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 సార్లు జపిస్తే మంచి విజయం లభిస్తుంది. ధనస్సు రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం క్లీం స్వాహ. మంత్ర ఫలితం ఆదాయ మార్గాలు పెరుగుతాయి. గురువుల దీవెనలు లభిస్తాయి. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 సార్లు జపిస్తే మంచి విజయం లభిస్తుంది. మకరం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ. మంత్ర ఫలితం ఏలినాటి శని ముగుస్తున్నందున కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. స్థిరమైన ఆదాయం మరియు వృత్తిలో అభివృద్ధి కనిపిస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 లేదా 21 సార్లు జపిస్తే మంచి విజయం లభిస్తుంది. కుంభం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం ఐం క్లీం శ్రీం. మంత్ర ఫలితం శని ప్రభావం ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం తగ్గదు. కష్టానికి తగిన ఫలితం ఆలస్యంగానైనా ఖచ్చితంగా అందుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 11 లేదా 21 సార్లు జపిస్తే మంచి విజయం లభిస్తుంది. మీనం రాశివారు ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం క్లీం స్వాహ. మంత్ర ఫలితం ఆధ్యాత్మికంగా గొప్ప ఎదుగుదల ఉంటుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. కఠిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు దైవబలం తోడుంటుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 21 సార్లు జపిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మంత్రం జపించేటప్పుడు ఫోన్ పక్కన పెట్టండి. మనసు ప్రశాంతంగా ఉంచండి. ఎన్నిసార్లు జపించామన్నది కాదు, ఎలా జపించామన్నదే ముఖ్యం. ఏ రాశి అయినా సరే నిజమైన శక్తి శ్రద్ధలో ఉంటుంది. ఈ సంవత్సరం అంతా ధర్మంతో, నియమంతో జీవించాలనే సంకల్పం చేయండి. మీ అందరికీ ఆరోగ్యం, శాంతి, విజయం కలగాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని మంచి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.